మరి ఏంటి కొడాలి నాని పరిస్థితి ఏంటంటావు? మరి ఏంటి మేము ఏం చేయాలా కొడాలి నాని పని?
Kodali Nani ఏమున్నది? ఏమున్నది?
ఓడిపోయాడు కదా గుడివాడలో, మరి ఎమ్మెల్యే లేదు, మినిస్టర్ లేదు, ఏం చేయాలా?
అవును, ఓడిపోయినాడు. అవును, అంటే ఎల్లకాలం ఎమ్మెల్యే మినిస్టర్గానే ఉంటారు అనుకున్నావా?
అంతే, నేను అలాగే అనుకున్నాను. 30 ఏళ్ళు అన్నారు కదా, 30 ఏళ్ళు ఉంటాడు అనుకున్నాను నేను.
అట్ట జరగదు, ప్రజాస్వామ్యం అయ్యా ఇది. నేను పోరాటం చేస్తాను 30 ఏళ్ళు అన్న కోసం, నా ఈ పోరాటం ఆగదు. Point number 1. Kodali Nani cancer,
Kodali Nani క్యాన్సరా?
Cancer బసవతారకంలో చూపించుకుంటాడు. ఎవరిది? బాలకృష్ణ గారిది. వాళ్ళ తల్లిగారి పేరు మీద బసవతారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఏదో పెట్టినాడు కదా, ఆడికి పోయి చూపించుకుంటాడు.
ఓకే.
మేము ఎంత తిట్టినప్పటికీ మా బతికేమో మళ్ళా బాలయ్య కాలకాడికి, బాలయ్య పెట్టిన హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము.
ఓకే.
అది పరిస్థితి. మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు. సరే, నీకు అవన్నీ ఎందుకయ్యా, నువ్వేదో అడుగు. ఏం వాళ్ళ క్యాన్సర్ అయితే నీకేం?
వల్లభనేని వంశీ పోని చెప్పు. వల్లభనేని వంశీ
ఏం హైదరాబాద్కి వచ్చేసినాడు కదా ఆడ నుంచి.
హైదరాబాద్ వచ్చేసాడా? మరి బిజినెస్ అని చేసుకోవచ్చా, ఏమైనా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి ఏమైనా ఎలా ఉంటుంది అంటారు?
వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి. మనదేముండదు, మనం అంటే ఇంటర్నేషనల్గా ఉంటాం, మనకు లోకల్గా తెలియదు కాబట్టి ఏదో వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు, మనకెందుకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
అవునయా, ఇప్పుడు ఓడి చెప్పేది నువ్వు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము. ఈ వల్లభనేని వంశీ అంతా, roja అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడు ఏంది, ఏమైతుంది వీళ్ళందరిది? ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము. సినాయన ఈడు మాకు ఎన్నుపోటు పొడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే.
ఇంకా కొడాలి నాని ఏంది, వల్లభనేని వంశీ ఏంది, బొక్క ఏందంట?
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా, మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు, ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమొద్దంటారు గొడ్డల పోటు?
మరి ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము. అన్న పోతాడు, వదిన పోతుంది. తేడా జరిగితే లోపల మింగుతారు. ఏందంట, 16 నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. 10వ తరగతిలోనే పేపర్ లీకేజ్లో జైలుకి పోయి నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం?
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి. ఏ ఊరు మీదే?
మదా కాకినాడ.
మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
నిజమే,
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు ముక్క పీకలు.
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సీఎంగా ఉన్నారు కాబట్టి రాలేదు, మరి సీఎం దిగిపోతున్నాడు కదా, మరి సిబిఐ దిగిపోయాడు, రాసిచ్చాడు.
దిగిపోయినాడు ఆల్రెడీ, రాజీనామా రాసి ఇచ్చినాడయా, నువ్వేండావు.
సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని
ఏమైనా కానీ 16 నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక 16 నెలలు ఉంటాము అవసరమైతే.
అంటే అలవాటేనంటావు ఇవి?
అయితే వారిని 10వ తరగతిలోనే జైలుకు పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.
అరే
మళ్ళీ ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో గొడవ అయితే అప్పుడు కూడా 2 రోజులు కేసులో ఉండొచ్చాడు.
మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబాని మీరు ఏళకోళం చేశారు మీరు మన పార్టీ.
ఎవరు? ఏం
జగన్మోహన్ రెడ్డి చక్రం బాబా చక్రం బాబా చక్రం తిప్పాడంట సెంటర్లోని. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు మళ్ళా ఫోటోలు వచ్చినాయి, నేను కూడా చూసినా, నరేంద్ర మోడీ పక్కన కూర్చో ఉన్నాడు ఈయన.
అవునవును.
ఇంకా ఏం మాకు కూటమి తెచ్చి పెడతాడో చంద్రబాబు నాయుడు మాకే తెలియలే.
మీరు సీఎం అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడలు ఉంచుతాను అన్నారు, మెడలు ఉంచలేదు. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అది అవుతుందా ఏంటి?
మా నోరుతో ఏమనేది కాదు, మా నోరు కన్నా కూడా ఇంకా పెద్ద నోర్లు కొన్ని ఉన్నాయి.
చక్రం బాబా చక్రం బాబా అంటే నిజంగానే ఏంటి చక్రం తిప్పేలా
నేను తిప్పినాడు, ఇప్పుడు తిప్పుతాడు. ఇంకా ఆడికి పోయి స్క్రూ కన్నా టైట్ చేసే కొద్దీ ఈడ టైట్ అవుతుంది. ఆల్రెడీ పోలీసు వాళ్ళను సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు, ఏందో డాక్యుమెంట్లో ఏందో ఇది తారుమారు చేశారని చెప్పి. ఏం చేస్తాం చూద్దాం. ఏది ఏమైనా మా ఓడు పులి, భయపడ్డు, మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది.
భయపడ్డావు,
తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని 16 లక్షల కోట్లు లూటీ చేసి 16 నెలలు జైల్లో ఉన్నాము.
ఓకే,
అర్థమైందా? అదేవిధంగా చూస్తే షర్మిలని ఏ విధంగా రోడ్ల బడిగా తిప్పినాము, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది. ఒక అవకాశం ఒక అవకాశం, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు తిరిగినారు, అవకాశం వచ్చింది.
ఓకే.
మరి ఈరోజు మేమే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే, ఈరోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒకసారి ఆలోచన చేయండి. సో దేనికి మేము దడసాల్సిన పని లేదు.
ఇప్పుడు షర్మిల ఇద్దరు చెల్లెలు కూడా మొన్నటి ఎలక్షన్ వరకు మేము కొద్దిగా ఇబ్బంది పెట్టారు, అన్నకు ఓటేద్దు అన్నకు ఓటేద్దు అని. ఆ ఎఫెక్ట్ ఉన్నట్టు ఉంది. మరి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయింది, ఆవిడ కూడా ఓడిపోయింది. ఇద్దరు కలిసి ఉంటారా ఇప్పుడు ఏమన్నా?
జరగదు, జరగదయ్యా.
అంతేనంటారా?
ఎట్ట జరుగుతుంది?
అంటే ఎలక్షన్స్ అయిపోయినా ఓడించేసారు, అయిపోయింది.
ఎలక్షన్ అయిపోయినా ఓడించేసినా ఏమైనా కూడా అది జరగదు.
మరి సిబిఐ కంటే మరి కోర్టులు ఎన్ని కేసులు
అవసరమైతే పోతాము, ఏమైంది ఏమవుతుంది? మా వెనకీర్తి వీళ్ళు కూడా వస్తారు, ఉండే వాళ్ళు కూడా. ఇప్పుడు ఉండే మా మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో ఆర్కే roja కూడా వెనకీర్తి రావాల్సిందే, రజనీ వెనకీర్తి రావాల్సిందే, ఇంకా కొంతమంది ఉన్నారు వెనకీర్తి వచ్చేవాళ్ళు.
ఓకే.
ఐఏఎస్లు పోతారు, ఐపీఎస్లు పోతారు. ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవరైతే
అది కాంతిరాణా టాటా అని వాడు ఉన్నాడు.
ఎవడోలే, ఎవడన్నా కానీ ఎవడైనా వెనకీర్తి రావాల్సిందే.
ఓకే.
అతి ఉత్సాహం ప్రదర్శించినోడు ఎవడైనా రావాల్సిందే.
ఇప్పుడు వేణుస్వామి, నేను అసలు ఎలక్షన్ కంటే ముందు ఏంటంటే ఈ వేణుస్వామి గురించి నేను ఆలోచించా. నాకు తెలుసు ఇది ఓడిపోతుందని తెలుసు, కూటమి వస్తుందని తెలుసు నాకు. వేణుస్వామి ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా? మరి బ్రహ్మాండంగా మరి సారీ చెప్పేశాడు, వదిలేద్దామా మరి?
కొంపల్లో ఆడవాళ్ళ తాలిబొట్లు కూడా ఎత్తుకొని మార్వాడి కొట్టుకాడు పెట్టి బెట్టింగ్లు వేసినారయ్యా. వీడమ్మ మొగుడు తెచ్చిచ్చాడా? ఇప్పుడు వాళ్ళకు రిలీజ్ చేస్తారు అది గోల్డ్. ఎవడమ్మా మొగుడిచ్చాడో? వీడు గుడ్డి నా కొడుకు, వీడు కళ్ళు కనపడవు, వీడికి ఏం కనపడవు, వీడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు, వీడు మళ్ళా జాతకం చెప్పేది. సరే వివేకం సార్ని ఎవరు చంపినారో ఆ జాతకం చెప్పమని, వివేక సార్ని ఎవడు చంపిందో వాడు ఎవడో చెప్పమని చెప్పి, వీడికి నిఖరంగా జాతకం చెల్లిచ్చే వీడు మొగోడైతే.
వదిలేద్దాం వదిలేయకూడదా అందుకు నాకు డౌట్గా ఉంది. నేను ఇంకెప్పుడు చెప్పను.
వదిలే సమస్య లేదు. వీడిని ఆరామస్తాను
ఆరా మస్తాన్ డౌట్ వచ్చింది.
వీడు మస్తాన ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు, మస్తాన్ ఆరా.
ఆహా,
మస్తాన్ ఆడారని ఆరా తెచ్చారు. Phone switch off, Result వచ్చాని నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అన్నాడు.
okay.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, మనిషి అన్నాడో తెలియలా.
అందరూ పోరా మస్తాన్ అంటున్నారు, ఆవారా మస్తాన్ అంటున్నారు.
మేమేందంటే మస్తాన్ ఆరా,
ఆహా, మస్తాన్ ఆరా ఆరా.
ఆరా తెచ్చినాం.
ఆహా.
మస్తాను ఆరా అంటే ఈడు ఆడినాడని ఆరా తెచ్చినాం. అది
మరి కొత్త గవర్నమెంట్ కూటమి మీకు ఏమైనా పదవి వస్తుంది అంటారు? ఏమైనా పదవి మీరు మారిపోవడానికి అవకాశం ఉందా?
ఎవరికి?
పార్టీ మీకు, మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా,
నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఉండా. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు.
రాజీనామా చేసి.
నేను జగనన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఆలోచన చేస్తున్నాను. చూద్దాం ఏమవుతుందో. నేను పవన్ కళ్యాణ్ గారు 45,000 ఓట్ల నుంచి 60,000 ఓట్ల మెజార్టీతో పిఠాపురంలో గెలవబోతా ఉన్నాడని యుద్ధం చేసిన నా కొడుకుని నేను. వంగా గీత గెలసదు, మీరు లేపొద్దు, ఇక్కడ తెలంగాణలో ఉంటారు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, లెక్కలు తీసుకొని బయట దేశాలు యాంకరింగ్లు చేసే వాళ్ళందరినీ పిలిపించి గబ్బులు లేపినారాడ.
అవును.
నేను ఆ రోజే చెప్పిన, ఎవడు రావద్దు, పిఠాపురం గురించి ఆలోచన చేయొద్దు, హిందూపూర్ గురించి ఆలోచన చేయొద్దు, మంగళగిరి ఆలోచన చేయొద్దు, మీరు ఇట్లాంటివన్నీ మెయిన్ మెయిన్గా ఎవరైతే నాయకులు ముఖ్య నాయకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్లు చేసి మీరు ఆడికి పంపించొద్దు, మిగతా నియోజకవర్గాల మీద పడండి.
గెలిచేస్తారని.
మనకు లాస్ అయితే ఈ 3-4 నియోజకవర్గాలు ఇప్పుడు కుప్పము, మంగళగిరి, పిఠాపురం మీద పెట్టిన శ్రద్ధ ఇంకా బయట ఇంకా పక్కన నియోజకవర్గాల మీద కన్నా పెట్టుంటే ఇంకో సీట్లు ఒకటో రెండో పెరిగేటి.
అవును.
యాండే స్క్రాప్ అంతా తెచ్చి పిఠాపురంలో దించుతీవి. అంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో, ఏ విధంగా ఆయన అభిమానులు ఉంటారు, జన సైనికులు ఏ విధంగా ఉంటారు, వీర మహిళలు ఏ విధంగా ఉన్నారు, ఏమి ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారికి పనిచేసేటువంటి అభిమానులు ఉన్నారు.
ఓకే.
మరి ఈ లంగా పనులన్నీ ఎందుకు? ఈ లంగా నా కొడుకులందరినీ తెచ్చి ఆడ దించి ఈ స్క్రాప్నంతా దించినాడు. ఏమి దించిన ఉపయోగం ఉండదు.
అంటే గేటు కూడా తాకలేడు అన్నాడు, అందుకుని గేటు తాకనివ్వము అన్నారు పవన్ కళ్యాణ్ని.
ఎవరు
ఈ అసెంబ్లీ ఉంది కదా, గేటు తాకడానికి వీలేదని అన్నారు.
అనింది roja అనింది. అది అడిగిపోయింది, ఇప్పుడు కంటికి కనపడకుండా పోయింది. అది 40,000 పైన ఎంత పోయింది.
మరి ఏంటి roja పరిస్థితి ఏంటి తమ్ముడు?
మాజీ పర్యాటక శాఖ మంత్రి కదా, ఇంకా పర్యటనలు చేసుకుంటూ ఉంటుంది.
పర్యటనలో జబర్దస్త్ ఏమి ఉండదంటావా?
ఇంకా ట్రాలీల మీద డాన్సులే, ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్సులే, ఇంకా
ఓ ఇది మన ఫంక్షన్కు వెనకాల ఉంటుంది.
అదే అదే దాని మీద డాన్సులు వేసుకోవడమే. ఇంకా ఆ కర్మేం పట్టలేదులే.
మరి కొడాలి.
కొడుకే 1.5 కోటి 2 కోట్లు పెట్టి కారు తీయించినప్పుడు, ఇంకా కారుకే 1.5 కోటి పైన ఖర్చు పెట్టినప్పుడు ఇంకా ఆమె దగ్గర లెక్క ఉండదు ఏమయ్యా?